అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనకు వెళ్ళారు. అభినవ అల్లూరి లాంటి మన పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా గిరిజనులకి ఆరోగ్యం విషమించినా ఆరోగ్యం మధ్యలోనే ప్రాణం పోయే పరిస్థితి అనమాట వాళ్ళకి. అటువంటి విపరీతమైనటువంటి లావిష్ లైఫ్, విలాసవంతమైన జీవితాన్ని అనుభవించే వాళ్ళు ముందు సినీ స్టార్సే ఉంటారు. ఏ ఫ్యాషన్ వచ్చినా కూడా ఆ ఫ్యాషన్ ముందు సినీ స్టార్స్ టచ్ చేసిన తర్వాత అప్పుడు మొత్తం ప్రపంచం అంతా దాని వైపు చూస్తుంది. 105 కోట్ల రూపాయలు వెచ్చించారంటే కానీ అక్కడ ఉన్న జనాభా 4500 మాత్రమే. నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, janasena party Hyderabad నియోజకవర్గం. నా వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి Janavahini-తో మీ బాలనాయుడు ఛానల్ని. ఓకే, ఈరోజు టాపిక్ మన్యంలో అల్లూరి సీతారామరాజు గారు అంటే ఒక మైదాన ప్రాంతంలో పుట్టినటువంటి, అగ్రకులంలో పుట్టినటువంటి ఒక క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి అల్లూరి సీతారామరాజు ఒక విప్లవ పందాతో, మన్యం అంటే తెలుసు కదా, ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే అరకు, చింతపల్లి, పాడేరు, పార్వతీపురం, రంపచోడవరం ప్రాంతాలు ఉంటాయి. ఈ అన్నిటిలో కూడా మన్యం అంటారనమాట. అంటే ఏజెన్సీ ప్రాంతాలు. వీటిల్లో ఇక్కడ అత్యంత వెనకబడినటువంటి గిరిజనులు, అంటే గిరిజనులు అంటే గిరి అంటే కొండలు, కొండల మధ్య ఉండే జనాలు గిరిజనులు. చాలా అమాయకమైనటువంటి గిరిజనులు ఉంటారు అక్కడ. మరియు కొండ దొరలు, కోయలు, ఇట్లాంటి రకరకాల విభిన్నమైనటువంటి తెగలకు సంబంధించినటువంటి ట్రైబ్స్ ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం అన్నమాట. ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని అరకు పార్లమెంటరీ సెగ్మెంట్గా, దాన్ని ఎస్టీ రిజర్వ్ సెగ్మెంట్గా చేశారు కాబట్టి దాన్ని తీసుకుని ఒక జిల్లా చేశారు పూర్వ ప్రభుత్వం. ఈ జిల్లా ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ కొందెల పవన్ కళ్యాణ్ గారు అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనకు వెళ్ళారు. ఆ అల్లూరి ఏదైతే విప్లవ పందాతో ఆ రోజు మొత్తం వదిలి జనం కోసం స్వాతంత్ర పోరాటంలో మన్యంలో ఉన్నటువంటి గిరిజనులను కూడా, ఈ తెగలను కూడా చైతన్యపరచడానికి అతను కంకణం కట్టుకుని వెళ్ళాడో, అత్యంత చిన్న వయసులోనే ఆయన సాక్రిఫైస్ చేశాడు దేశం కోసం. అదేవిధంగా చైతన్యవంతమైనటువంటి ఈ అభినవ అల్లూరి లాంటి మన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వెళ్ళాడు. అయితే ఇందులో ఆశ్చర్యం ఏముందా అనుకుంటారు. ఏంటండి, వర్షం పడుతుంది బోరున అక్కడ, కానీ వర్షాన్ని లెక్క చేయలేదు. అదేవిధంగా ఈ ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఎక్కువగా ఈ యొక్క మన్యం ఏజెన్సీ ప్రాంతంలో అసలు ఈ ప్రపంచానికి దూరంగా ఉన్నట్టు ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేసినా కొన్ని గ్రామాలు కనిపించవు. ఎందుకంటే 100 మంది, 200 మంది ఉంటారు, ఒక 20 ఇళ్ళు ఉంటాయి, ఒక ఊరు, ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అంటే చల్లా చెదరుగా అక్కడక్కడ అక్కడక్కడ ఉంటాయి, కానీ ఒక ఊరికి ఒకరికి చాలా గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్లోనే ఈ గ్యాప్లో మొత్తం కాలినడకన వెళ్ళాలి. కొండలు, గుట్టలు, లోయలు, కార్లు కొంతవరకు వెళ్తాయి, ఇంకొంచెం దూరం వెళ్ళవు. అయినా ఈయన కాలి నడకన వెళ్ళి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయించడానికి వెళ్ళాడండి. అంటే ముఖ్యంగా రోడ్లు, డోలీ అంటే అక్కడ గిరిజనులు చాలామంది డోలీలు కట్టుకుని, ఎందుకంటే ఈ కొండల్లో రోడ్లు ఉండవు. ఈ రోడ్లు లేనప్పుడు బళ్ళు కానీ ఆటోలు కానీ వెళ్ళలేవు. అప్పుడు ఎవరైనా గిరిజనులకి ఆరోగ్యం విషమించినా, ఆరోగ్యం మీదకి వచ్చినా, నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, లేకపోతే ఈ గర్భం దాల్చినటువంటి గర్భిణులు, ఈ గర్భిణులు ఎక్కువగా ఆ నొప్పుల సమయంలో, ప్రసవం సమయంలో వాళ్ళని ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి, దగ్గర అంటే ఇంచుమించులో 15-20 కిలోమీటర్లు ఉంటుంది వాళ్ళకి దగ్గర అంటే, ఈ 10 కిలోమీటర్లు ఈ దగ్గరలో ఏదైనా పిహెచ్సికి తీసుకురావాలంటే డెలివరీకి మధ్యలోనే ప్రాణం పోయే పరిస్థితి అనమాట వాళ్ళది. అటువంటి ఎందుకంటే ఈ డోలీ అని అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు కర్ర కట్టుకుని దానికి ఒక రకమైన క్లాత్ కానీ పరికరాన్ని అమర్చి అందులో కూర్చోబెట్టుకుని తోడుకొని వస్తారండి. అంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఏరియాలు. అటువంటి ఏరియాలకి ఈయన ఎలా వెళ్ళాడు చూసారా? అంటే చాలామంది మాటలు చెప్పి నాయకులనే చూస్తాం కానీ ఈయన చేతలు, ఈయన ఆల్రెడీ 2017-18 ఆ టైంలో కూడా ఈ యొక్క అరకు పార్లమెంట్ పరిధిలో, పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా తిరిగాడు, తిరిగి చూసాడు. అక్కడ పెట్టుకుంటే మనం రోజు నడుస్తూ ఒక రోజు సైకిల్ అలవాటు అయింది, మళ్ళీ నడవడానికి ఇష్టపడం. అలాగే సైకిల్ నుంచి బైక్ అలవాటు అయితే ఇంకా సైకిల్ ఏది, అటువంటి కారు అలవాటు అయితే బైక్ని ముట్టుకోమన్నమాట. అట్లాంటి ఈయన highest paid cine actor in Tollywood. ఈయన తిరగని దేశం ఉండదు, ఈయనకి ఇవ్వనటువంటి సౌలభ్యం మీకు తెలుసు కదా. సినీ స్టార్ అంటే విపరీతమైనటువంటి లావిష్ లైఫ్, విలాసవంతమైన జీవితాన్ని అనుభవించే వాళ్ళు ముందు సినీ స్టార్సే ఉంటారు. ఏ ఫ్యాషన్ వచ్చినా కూడా ఆ ఫ్యాషన్ ముందు సినీ స్టార్ టచ్ చేసిన తర్వాత అప్పుడు మొత్తం ప్రపంచం అంతా దాని మీద చూస్తాం. ఆహా, పవన్ కళ్యాణ్ ఇట్లాంటి ప్యాంట్ వేసుకున్నాడు, ఇట్లాంటి షర్ట్ వేసుకున్నాడు, లేదంటే ఇట్లాంటి షూ వేసుకున్నాడు, చూసారు ఎలా ఉంటారో అని. 5 స్టార్ హోటల్స్లో అకామిడేషన్స్, ఓ చుట్టూ విపరీతమైనటువంటి ఒక లగ్జీరియస్ టూల్స్ మధ్యలో వీళ్ళు ఉంటా ఉంటారన్నమాట. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు the number 1 star in Tollywood. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక సామాన్యుడిలా తిరగాల్సిన అవసరం ఏముందండి? ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు కదా. అదే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న వాళ్ళకి ఉన్న తేడా. అదేవిధంగా ఆయన స్పీచెస్ చూస్తుంటే the maturity level of speeches చూసారా, మాట ఒకటి చేత ఒకటి ఉన్నది. ఎస్, నడుచుకుని వెళ్ళాడండి ఆ బురదలోని, ఆ బురదలో నడాల్సిన అవసరం ఏముంటుంది? కాళ్ళకి రప్పలు రాళ్ళు గుచ్చుకుంటే. అదేవిధంగా ఎంతమంది సెక్యూరిటీ ఉన్నా కూడా అది మావోయిస్టులకి సేఫ్ అయినటువంటి ఏరియా అనమాట అదంతా. సో మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతం అదంతా. సో ఏ ఏ ఏ మావోయిస్టు ఈయనేం చేయడు, కానీ ఏమో మావోయిస్ట్ ముసుగులో ఎవరైనా కూడా ఈయన మీద కొందరు అక్రమాలు, అవినీతి పరులు, నెక్స్ట్ రౌడీయిజం, గూండాయిజంకి అలవాటు పడినటువంటి లీడర్సే. అటువంటి ఉన్నటువంటి టైంలో కూడా ఆయన ప్రజల కోసం ఆయన వెళ్ళిన తీరు నభూతో నభవిష్యత్. 105 కోట్ల రూపాయలు వెచ్చించారంట, కానీ అక్కడ ఉన్న జనాభా 4500 మాత్రమే. కానీ ఈయన ఏం చెప్పాడు తెలుసా? మేము ఓటు బ్యాంక్ కోసం రాలేదు, నాకు ఓటేస్తారని రాలేదు.
మీకు కనెక్టివిటీ పెరగాలి, మీకోసం మీ యొక్క మౌలిక వసతులు, మీ యొక్క కనెక్టివిటీ, మీ యొక్క కమ్యూనికేషన్ బాహ్య ప్రపంచంతో కలవాలనే ఉద్దేశంతో మీకు ఈ రోడ్లు వేస్తున్నాను. ఇదే కాదు, ఇది ఇన్స్టెంట్గా అయిపోవాలనే ఉద్దేశంతో మనం చెప్పాము. ఎందుకంటే వచ్చిన వెంటనే మిమ్మల్ని ఎలా వచ్చిన వెంటనే పని చేయకపోతే అలా డిలే అయిపోతే మళ్ళీ మళ్ళీ మామూలుగానే తయారవుద్ది. అంటే చూడండి, అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి. నీళ్ళు లేని దగ్గర నీళ్ళు ఇవ్వరు, నీళ్ళు ఉన్న దగ్గర మళ్ళీ నీళ్ళు ఇస్తాడానికి ట్రై చేస్తారు. రోడ్లు లేని దగ్గర రోడ్లు ఇవ్వరు, కానీ ఉన్న రోడ్లు పొడి చేసి ఏదో ఒక యాక్టివిటీ చేస్తారు. ఇది మన భారతదేశటువంటి స్వాతంత్ర ప్రజాస్వామ్యం. అలాగే అక్కడ రోడ్లు లేవని ఇన్ని రోజులు మరి గ్రహించలేదు చాలామంది. ఈయన గ్రహించాడు. అక్కడ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలోని ఈయన కీలకంగా ఉన్నాడు కాబట్టి ఆ పంచాయతీరాజ్ శాఖ నుంచి రూరల్ డెవలప్మెంట్గా వాళ్ళకి రోడ్లు వేయించాడు. నిజంగా 4500 మంది ఓట్లు ఉన్న దగ్గర 105 కోట్లు వెచ్చించడం అంటే ఒక కాల్కులేట్ చేసుకుంటాడు ఒక రాజకీయ నాయకుడు అయితే. ఇతను రాజకీయ నాయకుడు కాదు, ఇతను సామాజిక రాజకీయ చైతన్యవాది. ఇతను ఎంత పెద్ద పొజిషన్లో ఉంటే అంత ఎక్కువగా ప్రజలకి మరియు ఇట్లాంటి తెగలకి మరియు సమసమాజం స్థాపించబడుతుంది. మరింత మందికి అభివృద్ధి ఫలాలు చేరుతాయి. అభివృద్ధి ఫలాలంటే నీకు పెన్షన్ ఇచ్చేస్తున్నాను, నీకు అల్లది ఒడేస్తున్నాను, ఈ గుడి కడుతున్నాను కాదు. ఇది అభివృద్ధి ఫలం అంటే. ప్రపంచానికి అవతల ఉన్నటువంటి ఆ యొక్క ఆ గిరిజన గ్రామాలకి, కొండల్లో లోయల్లో ఉన్నటువంటి ఆ గ్రామ అక్కడ చూస్తూ ఉంటే, ఏరియల్ వ్యూ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆ చుట్టూరు కొండలు, పచ్చని కొండల మధ్య ఈయన నడుచుకుంటూ వెళ్తుంటే, ఒక నాయకుడు అనేవాడు పుట్టుకతో కాదు, అతను ఒక ఆర్గానిక్ వేలో తయారే కాబట్టినటువంటి ఆర్గానిక్ వాది మన పవన్ కళ్యాణ్ గారు. చెప్పాడు అక్కడ వాళ్ళని అవేర్ చేయడం కూడా చూసారా? మీకు ఎంత అందంగా ఉన్నటువంటి ఈ ఆహ్లాదమైన ప్రాంతంలో నాకు ఉండిపోవాలనిపిస్తుంది, పరవశించిపోతున్నాను మిమ్మల్ని చూసి అని చెప్పి. ఎస్, అది లోపల ఆవాహనం చేసుకుంటారండి కొందరు కొందరు. ఒక సామాజిక సామాన్య జీవితాన్ని ఆవాహన చేసుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అతను అందనంత ఎత్తులో అంత లావిష్ లైఫ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అత్యంత సామాన్యుల్లాగా బతకడం అంటే ఇది ఈజీ కాదు అది. ఎందుకండి, ఒక ఏదైనా 1 కోటి రూపాయలు 2 కోట్లు సంపాదింతే నన్ను పట్టుకోలేవు, వేల కోట్లు ఉన్న వాళ్ళ కటింగ్ ఇస్తూ ఉంటాడు. అటువంటి తనకున్నటువంటి తన చరిష్మాతో వచ్చేటటువంటి వందల కోట్లు వేల కోట్లు కూడా తృణప్రాయంగా ప్రజలకు ఇచ్చి ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఒక తపనతో నేనే సామాన్యున్నే నేను అనే రీతిలో ఆయన చేసే ఈ యొక్క రాజకీయ జర్నీ నిజంగానే నభూతో నా భవిష్యత్. కాబట్టి ఆ యొక్క గిరిజన గ్రామాలకు వెళ్ళడానికే భయపడేటటువంటి ప్రజా నాయకుల నుంచి అత్యంత సున్నితమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అభినవ భగత్ సింగ్లా ఆయన ఎలా దూసుకెళ్తున్నాడో చూడండి. ఆయన అలాగని చెప్పి క్రెడిట్ ఆయన ఒక్కడే తీసేసుకొని చేసినోడు కాదు. ఆయన క్లారిటీగా చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారితో మేము ఇలా మాట్లాడుకుంటున్నాం, చేస్తున్నాం, మీ బాగోగుల కోసమే మాట్లాడుకుంటున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు 100 మందికి ఉన్నా సరే రోడ్డు వేసేయండి అని చెప్పాడు. చూసారండి, ఇది కదా మనం కావాల్సింది. ఆ యొక్క మారుమూల పల్లె గ్రామాలకు రోడ్లు వేస్తే అక్కడ సామాజిక ఆర్థిక పరిస్థితులు మారతాయి. అదే చెప్పుకొచ్చాడు. గంజాయి సాగుని చాలామంది ఇది చాలా రిమోట్గా ఉందని చెప్పి సేఫ్ సైడ్లో మీ దగ్గర నుంచి కొందరు వ్యాపారులు, స్మగ్లర్లు గంజాయిని పండించడానికి మీకు మిమ్మల్ని పురుగొలుపుతున్నారు, దయచేసి దానికి ఆకర్షితులు అవ్వకండి అని ఒక గ్రామ సర్పంచ్తో మాట్లాడుతూ చెప్తున్నాడు. నాయన, మీకు మీ కనెక్టివిటీ పెరిగితే ఖచ్చితంగా మీకు టూరిజం డెవలప్ చేస్తాను, నాది ప్రామిస్. మీ అందరికీ ఏదైతే నేను చెప్పానో దానికి సాయశక్తులా నేను చేయడానికి ట్రై చేస్తాను. తర్వాత మీ దగ్గరకు వచ్చి మళ్ళా మీ ఆశీర్వాదం కోరుతాను. ఆ రోజు మీరు ఏంటనేది చెప్పండి అని చెప్తున్నాడు. అందులో ఒక గుడి కడతానంటున్నారు. గుడి వద్దమ్మా, బడి పెట్టండి. నాకు గుడి కడితే ఏమొస్తుంది? మీకు బడి పెడితే చదువు వస్తుంది, చదువు వస్తే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే సంపద అన్నీ అవే వస్తాయి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి ఉన్న దగ్గర సరస్వతీదేవి ఉంటుందో లేదో తెలియదు, కానీ సరస్వతీదేవి ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఉంటుందని ఒక నానుడు ఉంది. అదేవిధంగా ఈరోజు ఆ గిరిజన గ్రామాల్లోకి ఎవ్వరూ వెళ్ళనటువంటి చీమలగూడని కారడవిలోకి ఆయన వెళ్ళి డేరింగ్గా, సెక్యూరిటీ ఉంటే ఉండొచ్చు, కానీ ఆ సెక్యూరిటీ ఎక్కడ సరిపోద్ది? ఏ పక్క నుంచి ఎవరు వస్తారో, ఏ పక్క నుంచి ఏం చేస్తారో, మనం జారిపోతామేమో లేదా పడిపోతామేమో. అది వర్షం అంతటి రిమోట్ ఏరియాలో వర్షంతో ఉన్నప్పుడు మామూలు వాళ్ళు అక్కడ అలవాటైన వాళ్ళకి వెళ్ళడమే కష్టం. అటువంటి ప్రాంతానికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు నిజమైనటువంటి నాయకుడు. ఇటువంటి నాయకుడితోనే కదా నేను పనిచేస్తున్నాను, ఇటువంటి నాయకుడి కోసమే కదా నేను పనిచేస్తున్నానని సంతృప్తి మాత్రమే మాకు మిగులుతుంది. ఆ సంతృప్తి కోసం మేము కూడా ఆయనతో నడుస్తున్నాం. ఆయనతో చిరకాలం మా జర్నీ కొనసాగుతూనే ఉంటుంది. ఆయన ఎంత చక్కగా ప్రయాణం చేశాడో అంతే చక్కగా మేము కూడా ఆయనతో పాటుగానే ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వాయిస్ని మరింత మందికి చేరడానికి షేర్ చేయండి. Janavahini-తో మీ బాల నాయుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.